ఒక చిన్న అందమైన గ్రామం. ఆ గ్రామం ఎంతో ప్రశాంతంగా ఉండేది. పచ్చని పొలాలు, చిన్న చిన్న ఇల్లు, ఉదయం సూర్యకాంతి. ఆ గ్రామంలో అర్జున్ అనే అబ్బాయి ఉండేవాడు. అర్జున్ ఇల్లు కూడా సాధారణంగా మట్టి గోడలు, చిన్న తలుపు, గడ్డితో చేసిన పైకప్పు. సాధారణ జీవితం. కాని అతని మనసులో ఒక పెద్ద కల ఉంది. అర్జున్ ఒకరోజు సైంటిస్ట్ అవ్వాలని కోరుకున్నాడు. కాని ఇంట్లో కరెంట్ సరిగ్గా ఉండేది కాదు. రాత్రి చదవాలంటే చిన్న నూనె దీపం వెలిగించాల్సొచ్చేది. ఆ చిన్న వెలుగులోనే పుస్తకం తీసుకుని కూర్చునేవాడు. గ్రామంలో కొందరు నవ్వేవారు. ఇలాంటి పరిస్థితుల్లో సైంటిస్ట్ అవుతావా అని ఎగతాళి చేసేవారు. కొద్దిసేపు అతను బాధపడ్డాడు. కాని తన కలను వదల్లేదు. ఒకరోజు స్కూల్లో టీచర్ చెప్పారు, మన పరిస్థితులు మన భవిష్యత్తును నిర్ణయించవు, మన కష్టం నిర్ణయిస్తుంది. ఆ మాట అతని జీవితాన్ని మార్చింది. అతను ప్రతిరోజూ కష్టపడ్డాడు. వేసవిలో కూడా చదివాడు. చలిలో కూడా చదివాడు. అలసిపోయినా పుస్తకం వదల్లేదు. అమ్మ ఎప్పుడు చెప్పేది, కష్టం ఎప్పుడూ వృధా కాదు బిడ్డా అని. పరీక్ష రోజు రానే వచ్చింది. అతను ధైర్యంగా పరీక్ష రాశాడు. ఫలితాలు వచ్చిన రోజు అతను మంచి మార్కులు సాధించాడు. స్కాలర్షిప్ కూడా వచ్చింది. అక్కడి నుంచి అతని ప్రయాణం మొదలైంది. ఇంకా చదివాడు, ఇంకా కష్టపడ్డాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను నిజంగా సైంటిస్ట్ అయ్యాడు. ఒకరోజు తన గ్రామానికి తిరిగి వచ్చాడు. పిల్లల్తో చెప్పాడు, చిన్న ప్రారంభమైనా పెద్ద విజయానికి దారితీస్తుంది. మీరు మీపై నమ్మకం ఉంచండి. ఆ రోజు నుంచి ఆ గ్రామంలోని పిల్లలు బాగా చదువుకోవడం ప్రారంభించారు. చీకటి ఎంత ఉన్నా ఒక చిన్న దీపం సరిపోతుంది. మీరు కూడా ఆ దీపమవ్వండి.